మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రభు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనంలో ఇలా రాయబడి ఉంది. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. అంటే ఇన్ని దినాలు నీ జీవితంలో మరి సిగ్గుకి అప్పచెప్పబడి ఉన్నావేమో. అంటే సిగ్గుకి అప్పచెప్పబడటం అంటే ఏంటండి, మనము ఒకప్పుడు అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి కుటుంబం అండి, వారికి అన్ని విధాల ఆశీర్వదింపబడిన కుటుంబం అండి. ఈ రోజు ఈ స్థితిలో ఎందుకున్నారో మాకు తెలియదని కొంతమంది అంటుంటారు కొన్ని కుటుంబాలను బట్టి. ఒకప్పుడు వారు అన్ని విధాల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాల సమృద్ధి ఉన్నారండి. వారింట్లో ఈ చిన్న సిచ్యువేషన్ బట్టి ఇలా జరిగిందండి. అందువల్ల వారు మరలా రికవర్ అవ్వలేకపోతున్నారండి. అందువల్లే ప్రతి విషయంలో వారు మరి వెనుకబడిపోతున్నారు అని ఒక్కొక్క కుటుంబం బట్టి ఒక్కొక్క సాక్ష్యం ఉంటుంది. అయితే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటో తెలుసా? నీవు ఇక ఎన్నటికీ సిగ్గు నొందవు. ఒక పరిచర్యలో ఒక సేవకునిగా లేదా ఒక విశ్వాసిగా నీ జీవితంలో ముందుకు సాగిపోతూ ఉన్నప్పుడు ఏమీ లేని స్థితిలో ఉంటే చూసే వారికి దగ్గర ఎంతో సిగ్గుగా ఉంటుందండి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచాలన్నా సిగ్గుగా ఉంటుంది. లేదన్నా మన చిన్న చిన్న అవసరతల కోసము ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఎంతో సిగ్గుకి అవమానానికి అప్పచెప్పబడిన వారిమవుతాం. అయితే ఈ రోజు నీ జీవితంలో ఏదీ లేదా, అన్ని కొదువుగా ఉన్నాయా, అన్ని కొరతగా ఉన్నాయా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, మరి నీ ఉద్యోగం లేక ఎంతో మరి ఇబ్బందుల్లో ఒక సిగ్గు కప్పచెప్పబడిన స్థితి లేదా అవమానకరమైనటువంటి జీవితం ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నువ్వు ఇక ఎన్నటికీ సిగ్గు నొందవు. ఒక కుటుంబంలో సరైన పేరు ప్రతిష్ట లేకపోయినా కూడా సిగ్గుగా ఉంటుందండి బయటికి రావాలంటే. కాబట్టి నీ ఇంటిలో నీకంటూ ఒక స్థానము లేని స్థితిలో కూడా ఎంతో సిగ్గు అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు ఎన్నటికీ సిగ్గునందవు. సమస్తము సమృద్ధితో నింపబడి అన్ని విధాల మరి అనేక మందికి ఆశీర్వాదకరంగా నీకు నీవు సమృద్ధిగా అనుభవిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. ప్రజలైతే అయా ఏమీ లేని స్థితిలో, లేమిలో, ఆర్థిక దారిద్రతలో, ఆధ్యాత్మిక దారిద్రతలో అయా అల్లాడిపోతున్న ప్రజలు ఎంతో మంది ఉన్నారు తండ్రి. గృహాలు లేక విడిపోయిన కుటుంబాలను బట్టి, పేరు ప్రతిష్ట లేక ఆయా రకాలైనటువంటి వ్యాధులను బట్టి సిగ్గు అవమానానికి అప్పచెప్పబడిన కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాము ప్రభా. విడుదల దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. మూయబడిన గర్భఫలాలయ్యా, బిడ్డలు లేక ఎంతో మంది సిగ్గు అవమానానికి నిందకి అప్పచెప్పబడి ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలకు విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి, యెరూషలేము చుట్టూ మీ సన్నిధి ఉంచండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారస్తులను ఉద్యోగస్తుల్ని నాయన అన్ని విధాలా మీరు ఆశీర్వదించమని, మారు మనసు రక్షణ కార్యాలు జరిగించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.